పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ పరిశుద్ధ జపమాల మాత మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. అక్టోబర్ 7వ తేదీ ఈనాడు ఈ యొక్క పండుగ గొప్ప ధ్యానాంశాన్ని ధ్యానించుదాం. 6 సంవత్సరాల ప్రొటెస్టెంట్ బాలుడు తన తోటి కథోలిక విద్యార్థి మంగళవార్త జపం చెబుతుండగా ఆకర్షితుడై తాను కూడా దాన్ని రాయించుకొని కంఠోపాఠం చేసి అనుదినం ఏదో భక్తి విశ్వాసాలతో జపించేవాడు. ఇంటికి వెళ్ళి తన అమ్మగారితో మంగళవార్త జపం గురించి చెప్పాడు. వాళ్ళ అమ్మగారు ప్రొటెస్టెంట్ కావడం వలన చాలా కోపం వచ్చింది. అది కథోలికులు పోపుగారి మతం, వాళ్ళు మూఢనమ్మకంతో చెప్పేది. ఇక మీదట ఆ జపాన్ని నువ్వు గనుక చెప్తే పళ్ళు రాలగొడతానంది. తల్లి మాట జవదాటక అప్పటి నుండి ఆ బాలుడు ప్రతిరోజు బైబిల్ పఠించటం ప్రొటెస్టెంట్ బైబిల్ అలవాటుగా మార్చుకున్నాడు. అలా బైబిల్ చదువుతూ ఉండగా లూకాసు వార్తలో గాబ్రియేలు దేవదూత మరియమ్మ గారికి మంగళవార్త చెప్పటం కనిపించింది. ఎగిరి గంతేసి పరుగు పరుగున అమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ, మంగళవార్త జపం బైబిల్లో ఉంది, ఇదిగో కావాలంటే చూడు, అనుగ్రహ పరిపూర్ణురాలని గాబ్రియేలు దేవదూత మరియమ్మ గారిని పిలిచింది. మరి మంగళవార్త జపం అర్థం పర్థం లేనిదెలా అవుతుంది అని అన్నాడు. తల్లి నోట సమాధానం ఏమీ లేక నిశ్శబ్దంగా ఉండిపోయింది. మళ్ళీ ఆ రోజు నుండి ఇంకా ఉత్సాహంగా అర్థవంతంగా మంగళవార్త జపాన్ని ప్రతిరోజు అనేక మార్లు జపించేవాడు. తాను 14 ఏళ్ళైన వాడు మరియమ్మలో ప్రత్యేకత ఏమీ లేదని అవమానపరిచే విధంగా ఇంటిల్లపాతి మాట్లాడుకోవడం విని భరించలేక మరియమ్మ గారికి ఆదాము సంతతికి జన్మత సంక్రమించిన పాపమలినం సోకలేదు, దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ అని దేవదూతే సంబోధించాడు. ఆమె యేసుక్రీస్తు తల్లి, దేవమాత అనుగ్రహ పరిపూర్ణురాల. సృష్టిలో ఏ ప్రాణికి దక్కని భాగ్యం మరియమ్మ గారికి దక్కింది. మీరు నమ్మే బైబిల్లో బోధిస్తుందని ఖరాఖండిగా జవాబిచ్చాడు. ఆ బాలుడి మాటలకు కుటుంబ సభ్యులందరికీ దిమ్మ తిరిగింది. తల్లి బాధతో, ఓ దేవా, వీడు మతి భ్రమించి కథోలిక మతాన్ని స్వీకరిస్తాడేమో, భయంగా ఉంది.
నువ్వే వాడిని కాపాడాలని ప్రార్థించింది. అనుకున్నట్లే కొంతకాలానికి ప్రొటెస్టెంట్ చరిత్రను, సిద్ధాంతాలని, కథోలిక శ్రీసభ చరిత్రని, సిద్ధాంతాన్ని అధ్యయనం చేసే కథోలిక మతమే నిజమైన మతం, కథోలిక సంఘం సాక్షాత్తు క్రీస్తు నిర్మించిన సంఘమని నిర్ధారణకు వచ్చి జ్ఞానస్నానం స్వీకరించాడు. ఒకసారి తన అక్క తన పిల్లల్ని తన దగ్గర వదిలి వెళ్తూ, వీళ్ళు ఎవరికైనా కథోలిక మతంలోనికి మార్చావో నీ సంగతి ఉంటుందని గట్టిగా హెచ్చరించింది. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుందన్నట్టు ఆమె కుమారుల్లో ఒకరు తీవ్ర అస్వస్థతకు గురి అయ్యారు. కోలుకునే పరిస్థితే లేదు. డాక్టర్లు ఆశలు వదులుకున్నారు. తమ్ముడు అక్క దగ్గరకు వెళ్ళి, అక్క, నీ కుమారుడు నీకు కావాలి కదా, నాతో సహకరించు, ఇద్దరు కలిసి నీ కుమారుని కోలుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా పాపగారి మతాన్ని అవలంబిస్తానని నిండు మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేయి అన్నాడు. తమ్ముడు మాటలు కొంచెం కష్టమనిపించినా కొడుకు కోసం ఒప్పేసుకుంది. తమ్ముడు అక్క కలిసి భక్తి విశ్వాసాలతో జపమాల జపించారు. తెల్లవారేసరికి తన కుమారుడు సంపూర్ణ స్వస్థతను పొందాడు. తాను వాగ్దానం చేసిన విధంగా కథోలిక వేదాంతాన్ని పఠించి తాను తన కుటుంబ సభ్యులు కథోలిక దేవాలయంలో జ్ఞానస్నానం స్వీకరించారు. తమ్ముడికి ఎంతో రుణపడి ఉన్నానని అక్క చెప్పింది. తన సొంత తమ్ముడే తనకు సువార్త ప్రచారకుడైనందుకు చాలా సంతోషించింది. ఆ తమ్ముడే ఫాదర్ టక్వెల్. ఇది వాస్తవ గాథ. జపమాల ప్రార్థన మహాశక్తి వంతమైనది. మరియ తల్లి పిలిస్తే పలికే తల్లి. తన శరణు వేడుకొనిన బిడ్డలకు తన ప్రియ కుమారుని ద్వారా అనుగ్రహాలు దీవెనలు తెచ్చిపెట్టే తల్లి. అశాంతితో, చీకటి శక్తులతో, వ్యాధులు, బాధలు, వేదనలతో అలమటించే జనులకు వెలుగునిచ్చే తల్లి మన తల్లి శ్రీసభ మరియ తల్లిని జపమాల మాతగా కొనియాడుతూ వస్తూ ఉంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ 7వ తేదీన మనం జరుపుకునే జపమాల మాత మహోత్సవం జపమాల ప్రార్థన శక్తిని ప్రకటిస్తూ ఉంది. ఈ మేరకు పండుగను గూర్చి, జపమాలను గూర్చి కొన్ని విషయాలు ధ్యానించుదాం. ప్రియా స్నేహితులారా, మరి యొక్క వాక్యాన్ని మనం శ్రద్ధతో ధ్యానిస్తూ ఉండగా దేవుడు తల్లి యొక్క దీవెనలు మనపై ఉండునుగాక. క్రీస్తు శకం 1571వ సంవత్సరంలో ఐరోపా ఖండంలోని క్రైస్తవులకు మహమ్మదీయులకు లెపాంటో ఓడరేవు వద్ద యుద్ధం ప్రారంభమైంది. ఎంతో భయంతో కొద్దిమంది సైనికులు క్రూసైడ్ యుద్ధంనకు వెళ్ళారు. కానీ ఐదవ భక్తినాథ పోపు గారు సైనికులందరినీ మెడలో జపమాలను ధరించుకుని యుద్ధానికి వెళ్ళమని ఆదేశించారు. ఐదవ భక్తినాథ పోపు గారు మరియు తల్లి ముందు మోకరించి, అదేవిధంగా రోము నగరంలోని ప్రతి క్రైస్తవుడు ప్రతిదినం భక్తితో తల్లిని శరణు వేడి జపమాలను జపించమని ఆజ్ఞాపించారు. మరియ తల్లి ప్రార్థన సహాయంతో ఘన విజయం సాధించారు. శత్రువులు భయపడి పారిపోయారు. ఐదవ భక్తినాథ పోపు గారు అక్టోబర్ 7వ తారీఖున జపమాల మాత పండుగను కొనియాడాలని ఏర్పాటు చేశారు. అక్టోబర్ మాసమున జపమాల మాతకు అంకితం చేసి ప్రతి మేత్రాసనంలో, ప్రతి విచారణలో, గ్రామాల్లో దివ్య సప్రసాదం ఎదుట ఆ తల్లి దీవెనలకై జపమాలను జపించాలని విశ్వలేఖ ద్వారా ప్రపంచానికి ఆదేశించారు. పునీతుల భక్తుల జీవితాల్లో జపమాల. సుమారు 65 మంది పోపగారులు మరియమాత భక్తి జపమాల అద్భుతమైన సాధనమని ప్రోత్సహించారు. మరియమాత భక్తిని వ్యాప్తి చేసి పునీత లూయిస్ మరియ డిమోట్ఫోర్ట్ గారు క్రీస్తు శకం 1673 నుండి 1761లోని ప్రముఖుడని చెప్పవచ్చు. ఈయన బోధనలు, గ్రంథాలు మరియ తల్లి భక్తికి ఎంతో తోడ్పడ్డాయి. వీరు రాసిన పరిశుద్ధ కన్య మరియపై నిజమైన భక్తి అనే గ్రంథం క్రీస్తు శకం 1842లో సంవత్సరంలో విశ్వాసులను ఎంతో ఆకట్టుకుంది. విశ్వాసుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. మరియ తల్లి రాజ్యం వచ్చునుగాక అన్నది ఆయన సిద్ధాంతం. మనం రక్షణ పొందాలంటే మరియమాత పట్ల ప్రేమను ప్రదర్శించాలి. ఈ పునీతులు మరియమాత మహిమలు అనే పుస్తకంలో మరియ తల్లిని ప్రార్థించేవారు నరకమునకు పోరు, వారు ఏ అపాయమునకు గురి కారు అని నా రక్తంతో సాక్ష్యం పలుకుతున్నానని ముగించారు. 53 పూసల జపమాలను 30 మంది, 60 మంది లేక 100 మంది కలిసి జపిస్తే ఒకేసారి అరగంటలోనే అన్ని జపమాలలు ఫలితంను పొందే గొప్ప ప్రార్థన అని జపమాల గురించి భక్తులకు తెలిపి ప్రోత్సహించారు.
క్రీస్తు శకం 1858వ సంవత్సరంలో ఐరోపా ఖండంలోని ఫ్రాన్స్ దేశంలో లూర్దు నగరంలో అమ్మ లూర్దు మాత 14 సంవత్సరాల బాలికకు ఉదయకాలంలో 18 సార్లు దర్శనాలు ఇచ్చి, నేను జపమాల రాజ్ఞిని అని ప్రతి ఒక్కరూ జపమాలను తపస్సు, ఉపవాసం, దాన ధర్మాలతో ప్రతిదినం ప్రపంచ శాంతి కొరకు పాపాత్ముల మారు మనసు పొందునట్లు జపించమని ఆ తల్లి కోరారు. క్రీస్తు శకం 1917వ సంవత్సరంలో ఐరోపా ఖండంలో పోర్చుగల్ దేశం నుండి 144 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఫాతిమా నగరంలో ఫాతిమా మాతగా ముగ్గురు పిల్లలకు లూసీ, ఫ్రాన్సిస్, జెసింతకు వరుసగా మే నెల 13 నుండి అక్టోబర్ నెల 13 వరకు 6 దర్శనాలు మధ్యాహ్న సమయంలో ఇచ్చారు. మొదటి ప్రపంచ యుద్ధం ఆగిపోవాలని, ప్రపంచంలో శాంతి కొరకు పాపాత్ములు మరియు రష్యా దేశం మారు మనసు పొందాలని ప్రతిదినం జపమాలను జపించమని కోరారు. ప్రతి గుర్తు తరువాత ఓ నా యేసువా, నా పాపలు మన్నించండి, నరకాగ్ని నుండి నన్ను కాపాడండి అనే ప్రార్థన సాక్షాత్తు ఆ తల్లి నేర్పించింది. ప్రియ స్నేహితులారా, మరి జపమాలను సాతాన్ను జయించే శక్తివంతమైన ఆయుధం. జపమాల సాతాన్ను ఓడించడానికి మరియ తల్లి మనందరికీ ఇచ్చిన ఆయుధం. పూర్వవేదంలో దావీదు మహారాజు వాడిన ఒడిసెల వలె గొలియాతును ఓడించిన ఆయుధముగా జపమాలను సిలువతో పట్టుకొని ఉన్నప్పుడు అది దావీదు ఉపయోగించిన ఒడిసెల అవుతుంది. దేవుని ప్రజలు గొలియాతు హేళన చేశాడు. అప్పుడు సౌలు గొలియాతుని ఓడించిన వారికి ఈ కింద వరాలు ప్రకటించాడు. గొప్ప ధనవంతులు, అతని కుమార్తె. 3 రాజ్యంలో విధించే పన్ను నుండి మినహాయింపు. జపమాలను జపించిన వారికి సైతం కొన్ని వరాలు ఇవ్వబడతాయి. అవి ఏమనగా, జపమాలను జపించే విశ్వాసులకు పరలోకములో గొప్ప బహుమానం ఇవ్వబడును. 2 పరిపూర్ణ విశ్వాసంతో జపమాల ప్రార్థన చేసేవారికి క్రీస్తు భగవానుడికి సోదరి సోదరులు అవుతారని మరియ తల్లి పలుకుతున్నారు. జపమాలను జపించే వారిని ఉత్తరించు స్థలం నుండి విముక్తి మార్గాన్ని ప్రసాదించి మోక్షానికి కొనిపోతారు. జపమాల పరిశుద్ధ గ్రంథాలు ఆధారాలుగా జపమాల ప్రార్థనలు మనం ప్రార్థించే ప్రార్థనలు పరలోక జపం, మంగళవార్త జపం, త్రిత్వ స్తోత్రం.
మొట్టమొదటి సాక్షాత్తు క్రీస్తు ప్రభు తన శిష్యులకు నేర్పిన పరలోక జపం మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనం నుండి 15వ వచనం వరకు. రెండవది మంగళవార్త ప్రార్థన. దేవుని దగ్గర నుండి శుభవర్తమానాన్ని అందించిన గాబ్రియేలు సందేశాన్ని, అదేవిధంగా ఎలిజబెత్ అమ్మ మరియ తల్లి మీద కురిపించిన ప్రశంసలతోనూ అల్లిన ప్రార్థన. లూకా సువార్త 1వ అధ్యాయం 28వ వచనం నుండి 45వ వచనం వరకు. మూడవది త్రిత్వ స్తోత్ర ప్రార్థన కూడా క్రీస్తు ప్రభు మాటల నుండి పుట్టినది. కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుడు, వారిని నా శిష్యులను చేయుడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. ఇక జపమాలలో మనం ధ్యానించే 20 ప్రధాన ఘట్టాలు క్రీస్తు ప్రభుని రక్షణాత్మక క్రియలకు ముడిపడి ఉన్నాయి. క్రీస్తు ప్రభు జననం, బాప్తిస్మం, పునరుత్థానం, మోక్షారోహణం, దివ్య రూపధారణం ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలోని ఘట్టాలే. జపమాల ప్రార్థన దేవుని తల్లి అయిన మరియ తల్లి ద్వారా పునీత డొమినిక్ గారికి విశ్వశ్రీ సభ యావత్ ప్రపంచ రుగ్మతలతో విరుగుడుగా సైతాను శక్తి గాయాలు బంధింపబడుటకు మరియ తల్లి స్వహస్తాల ద్వారా ఇవ్వబడింది. ఎందరో పునీతులు జపమాల ద్వారా తమ జీవితంలో సంభవించిన శోధనలను, సమస్యలను జయించారు. నేటికి ఎందరో విశ్వాసులు జపమాల ప్రార్థన ద్వారా ఎన్నో మేలులు పొందుతున్నారు. నేటి ఆధునిక యుగంలో చాలామంది అనవసరమైన వాటికి ప్రాధాన్యతనిస్తూ జపమాల ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నారు. జపమాల ప్రార్థన మరియు తల్లి క్రైస్తవ ప్రపంచానికి ఇచ్చిన శక్తివంతమైన ప్రార్థన కాబట్టి జపమాల ప్రార్థనను భక్తితో, విశ్వాసంతో ఆచరణ చేద్దాం. మంచి విశ్వాసవంతమైన జీవితాన్ని జీవిద్దాం. అందరికీ జపమాల మాత పండుగ శుభాకాంక్షలు. దయగల తల్లి ప్రతిరోజు జపమాల జపించిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమేన్. జపమాల రాజ్ఞి మా కొరకు ప్రార్థించండి.